యజమాను పట్ల చూపిన నమ్మకత్వాన్ని బట్టి ఎలియాజరు ఏం చేస్తున్నాడంటే దేవుని స్తుతిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా దేవుని యొక్క ఉద్దేశం మన ఎడల నెరవేర్చబడాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, దేవుని స్తుతించే అనుభవం కలిగి ఉండాలి. చూడండి, ఎలియాజరు రిబ్కా ఇంటికి వెళ్ళక ముందే సరైన మార్గముందు నడిపించిన దేవాతి దేవునికి స్తోత్రము. సాష్టాంగపడి ఆ దేవుని యొక్క కార్యరూపం దాల్చటానికి ప్రాముఖ్యంగా ప్రార్థన, స్తుతి అవసరం. దేవుని యొక్క ఉద్దేశం మన ఎడల నెరవేర్చడానికి, మన బిడ్డల ఎడల నెరవేర్చబడటానికి దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఒక ఉద్దేశం ఉంది, ఒక ప్రణాళిక ఉంది. ఇక్కడ గమనించండి, ఈ కార్యంలో దేవుడు ఎక్కడ కూడా బాహ్యంగా కనపడలేదు.